బీసీలకు సంబంధించినటువంటి గణన జరగడం అన్నది ఆహ్వానించదగ్గ విషయం.
ఓకే.
చాలా వరకు బీసీ కులగణన అన్నటువంటిది ఇప్పటివరకు దేశంలో జరగలేదు.
First time Telangana,
కొన్ని రాష్ట్రాల్లో చేశారు, బీహార్లో చేశారు, తెలుగు రాష్ట్రాల్లో ఇది తొలిసారిగా జరుగుతున్నటువంటిది.
బీహార్లో ఒకటి. సార్ sir ఓకే.
బీహార్లో చేసినప్పటికీ కూడా అది కొంచెం మళ్ళీ కోర్టు వివాదాల్లో పడిపోయింది.
ఓకే sir.
తెలంగాణలో జరగడం, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ, ఏఐసిసి, రాహుల్ గాంధీ గారు ఓపెన్గా చెప్తున్న విషయం ఏంటంటే ఈ కులగణన దేశానికే ఒక నమూనా కావాలన్నటువంటి విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్పాడు.
అవును అవును.
ఆయన కులగణన నినాదమే కాంగ్రెస్ పార్టీ నినాదంగా మారినటువంటి సందర్భం. అది అన్ని రాష్ట్రాల్లో చెప్తున్నారు వాళ్ళు, తెలంగాణలోనే కాదు అన్ని రాష్ట్రాల్లో చెప్తున్నటువంటి సందర్భం.
ఎస్ సార్. అవును. ఓకే.
ఈ నేపథ్యంలో కామారెడ్డిలో ఎలక్షన్స్లో వాళ్ళు సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చారు, ఖర్గే గారు వచ్చారు.
అవును
ఆ నేపథ్యంలో వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ని, బీసీ డిక్లరేషన్ని విడుదల చేశారు.
అవును.
అంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ విడుదల చేసిన తర్వాత ఆ బీసీ డిక్లరేషన్ నుంచి ఆ వచ్చినటువంటి విషయాలు మేము 42% స్థానిక సంస్థల్లో ఇస్తాం అన్న మాట బీసీల మీద బాగా ప్రభావాన్ని చూపించింది.
సార్. ప్రకటించారు. ఓకే.
అది మనం ఒప్పుకోవాలి.
Yeah.
ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి, బీసీలను తమ వైపు తిప్పుకోవడానికి కామారెడ్డి డిక్లరేషన్ వాళ్ళకి బాగా దోహదపడ్డది కూడా.
Yeah yeah sir.
అందుకే మేము వచ్చే 6 నెలల్లో వెంటనే అధికారం చేపట్టిన 6 నెలల్లో మేము చేస్తామని చెప్పారు. సరే, 6 నెలలు అనేది 8 నెలలు అయింది, 9 నెలలు అయింది, అది వేరే విషయం అనుకోండి.
అవును అవును అవును.
9 నెలల తర్వాత వాళ్ళు కులగణనకు సంబంధించినటువంటి సామాజిక సర్వేని చేశారు.
రీసెంట్గా. ఓకే.
అన్ని కులాలకు సంబంధించిన సామాజిక సర్వే అది. ఆ సామాజిక సర్వేని చేసి 50 రోజుల్లో పూర్తి చేశారు.
ఓన్లీ 50 డేసే సార్.
50 డేస్లో చేశారు వాళ్ళు. ఆ పూర్తి చేసినటువంటి నివేదికని వాళ్ళు అసెంబ్లీలో నిన్నే ప్రవేశపెట్టారు.
నిన్నే ప్రవేశపెట్టారు.
వాళ్ళు నిన్న ప్రవేశపెట్టిన సందర్భం అందరూ చూశారు, మొత్తం కూడా ప్రపంచం అంతా చూసింది.
అవును.
Revanth Reddy గారు మాట్లాడిన తీరు, అక్కడ బీసీలకు మేము చేసినటువంటి పరిస్థితి, అవన్నీ కూడా వాళ్ళు చెప్పారు.
Yes sir.
అసలు ఇప్పుడు అక్కడ ఏం జరిగింది అన్నది ముఖ్యమైన అంశం.
అవును.
సామాజిక సర్వే జరిగితే బీసీ లెక్క తెలుస్తుందని, అసలు బీసీలు ఎంతమంది ఉన్నారు, బీసీల యొక్క జీవన విధానం ఏంటి, బీసీలలో ఉన్నటువంటి తెగలు ఎలా ఉన్నాయి, బీసీలలో కూడా ఉన్నటువంటి విభజన రేఖలు ఎట్లా ఉన్నాయి, అక్కడ పైనున్న కులాలు, కిందున్న కులాలు, ఇది నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ.
యా. సార్. అవును అవును.
ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఏ రకంగా ఉన్నారన్న విషయం కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి సామాజిక సర్వే ద్వారా.
అవును అవును.
ఆ సామాజిక సర్వేని మనం బీసీలంతా కూడా ఆహ్వానించారు. ఆ సామాజిక సర్వే ద్వారా బీసీల సంఖ్యను తెలియడమే కాకుండా మొత్తంగా రాహుల్ గాంధీ గారు దాన్ని ఎక్స్రే అన్నారు.
అవును.
తర్వాత యూపీకి బీహార్కి చెందిన నాయకులు మొత్తం ఇది బాడీ టెస్ట్ అన్నారు. ఇదంతా కూడా మొత్తం ఒక దేశ శరీరానికి సంబంధించినటువంటి ఒక ఎక్స్రే లాంటిది అన్నటువంటి విషయాన్ని కూడా చెప్పారు.
అవును.
అది కరెక్టే కూడా. సగానికి పైగా ఉన్నటువంటి జనాభాకు సంబంధించినటువంటి అంశం కాబట్టి, సగం దేశం సమస్య కాబట్టి ఆ సామాజిక సర్వేని దేశమే ఆహ్వానించింది.
అవును అవును. ఓకే.
ఈ నేపథ్యంలో వాళ్ళు చేసినటువంటి సామాజిక సర్వేలో సర్వే పూర్తి కాలేదని, సర్వే అసమగ్రం అన్నటువంటి విషయం బీసీలు అందరిలో ఉంది.
సార్. ఓకే.
బీసీలు చాలా వరకు ఇప్పుడు అనుకుంటున్న సమస్య ఏంటంటే, మనం అనుకున్నటువంటి ఈ సామాజిక సర్వే మొత్తం కూడా సమగ్రం కాకుండా అసెంబ్లీలో అసమగ్రంగా చేసి అసెంబ్లీలో ప్రకటిస్తే బీసీల సంఖ్యనే తగ్గించి చూపించారు.
అసమగ్రంగా. ఓకే.
ఇది చాలా ప్రమాదకరమైంది, ఇది డేంజరస్, ఇది చాలా
అవును. ఈ 10 ఇయర్స్‌లో తగ్గినట్టు చూపించారు సార్ వీళ్ళు.
బాగా తగ్గినట్టు చూపించారు.
అవును.
సగానికి పైగా ఉండాల్సిన వాళ్ళు సంవత్సరం సంవత్సరం పెరిగే జనాభాను చూస్తున్నటువంటి సందర్భంలో ఎట్లా తగ్గుతారు?
అవును. అవును.
ఇది ప్రశ్న.
ఎస్.
ఇది బీసీలను తొలుస్తున్న ప్రశ్న, బీసీలు ఆందోళనకు గురవుతున్నటువంటి ప్రశ్న.
ఎస్.
ఈ ఆవేదనలోంచి ఈరోజు మాట్లాడుతున్న సందర్భం మంచిదే. పంచాయతీరాజ్ బిల్ పెట్టండి, 42% ఇవ్వండి, 42% ఇచ్చేసి కేంద్రానికి పంపాలా, చేయండి.
ఓకే.
నిన్న బిల్ పెట్టలేదు వాళ్ళు, హడావుడిగా సబ్ కమిటీ వెల్లడించింది.
Yes sir. వెల్లడించింది. అవును.
వెంటనే తెల్లారి సీఎం గారు ప్రకటించారు, మేము వెంటనే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటాం, వెంటనే అసెంబ్లీని పెడతామన్నారు. వెంటనే అసెంబ్లీని ఏర్పాటు చేశారు. అసెంబ్లీని ఏర్పాటు చేసి లెక్క మొత్తం ఇట్లుందన్నటువంటి విషయాన్ని సబ్ కమిటీ చెప్పిన విషయాన్ని వీళ్ళు చెప్పారు.
Yes sir.
ఇది చెప్పేసి వాళ్ళు ఇది కేంద్రాన్ని పంపిస్తున్నామని చెప్పేసి అన్నారు.
Yeah! Yeah!
42% వాళ్ళు ఇవ్వకపోయినా కూడా, అది ఆగిపోయినా కూడా మేము ఇస్తాం అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు.
ఓకే.
ఇది ఎట్లా చెప్పండి, ఇది ఏ రకంగా చెప్పండి?
Yeah!
మేము సర్వేనే సమగ్రం కాలేదంటుంటే అసమగ్ర సర్వే ద్వారా బీసీల సంఖ్యను తగ్గించి చూపించడం ఏంటన్నటువంటిది ఈరోజు బీసీలని తొలుస్తున్నటువంటి ప్రశ్న.
అవును. అవును. యెస్. ఎందుకు సార్ ఇంత అసమగ్రంగా, ఇంత హడావుడిగా వీళ్ళు చేస్తున్న దాన్ని వీళ్ళ ఉద్దేశాలు ఏమనుకుంటున్నారు మీరు?
మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ దగ్గర నుంచి ఎప్పుడు కూడా దామాషా పద్ధతిలో, జనాభా పద్ధతిలో ఎప్పుడు కూడా బీసీలకు సంబంధించి మాత్రం లేరు.
సార్.
అంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్లో కూడా 294 మందిలో 40 మందికి మించి ఎప్పుడు బీసీలు లేరు.
ఓకే.
తెలంగాణలో ఎప్పుడు చూసినా కూడా ఇంకా బీఆర్ఎస్ గవర్నమెంట్లో 23 మంది కానీ ఇప్పుడు 19 మంది ఉన్నారు మొత్తంగా.
ఇంకా తగ్గారు.
అంటే లెక్క ప్రకారంగా దామాషా ప్రకారం చూస్తే అసెంబ్లీలో ఆనాటి 294 మందిలో 150 మంది ఉండాలి.
హ్మ్.
అట్లాగే 90 మంది కౌన్సిల్ సభ్యులు ఉంటప్పుడు 45 మంది ఉండాలి.
హ్మ్.
కానీ అక్కడ లేరు, అప్పుడు లేరు.
హ్మ్.
ఇప్పుడు మనకు తెలంగాణ అసెంబ్లీలో 119 మంది స్థానాల్లో 60 మంది బీసీలు ఉండాలి.
సార్. హ్మ్. యాహ్!
ఆ లెక్క లేదు, 19 మంది మాత్రమే ఉన్నారు.
హ్మ్.
119లో చివరకు మిగిలిన 19 ఉంది తప్ప 100 మాత్రం లేరు, వాళ్ళు అటువైపు వెళ్ళిపోయారు.
లేదు.
కాబట్టి దీంట్లో ఉన్నటువంటి దాంట్లో లెక్క మొత్తం కూడా చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
దీంట్లో ఉన్నటువంటి ఈ లెక్కను చూస్తే 52 నుంచి మీరు చూసుకుంటే ఎప్పుడు కూడా చూస్తే 9 మంది, 9 మంది, 10 మంది, 11 మంది, 12 మంది మాత్రమే గెలుచుకుంటూ వచ్చారు ఎప్పుడు కూడా బీసీలు.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో 2 సార్లు గెలిచిన బీసీలు చాలా తక్కువ మంది మనకు కనిపిస్తారు.
ఓకే. హ్మ్.
ఒకసారి గెలిస్తే గొప్ప, రెండోసారి గెలిచే పరిస్థితి కూడా లేదు వాళ్ళకి.
ఓకే.
కాబట్టి మనకు 119 మందిలో ఉండాల్సినటువంటి లెక్క ప్రకారం లేరు.
హ్మ్.
అట్లాగే 17 మంది మంత్రులు ఉంటే ఎంతమంది ఉండాలి దాంట్లో?
అట్‌లీస్ట్ 60% అంటే 9 మంది ఉండాలి.
9 మంది ఉండాలి కదా.
హ్మ్.
ఏరి 9 మంది బీసీ మంత్రులు ఏరి?
Yeah! Sir.
బీఆర్ఎస్లోనే నలుగురు ఉన్నారు, ఇప్పుడు ఇద్దరే ఉన్నారు.
హ్మ్. యాహ్! సార్.
మరి 9 మంది మంత్రులు కావాలి కదా.
అవును.
మరి 9 మంది బీసీ మంత్రులు ఇచ్చినప్పుడు మీరు మంచి పేజీ రాసుకోండి, చరిత్రలో మా ఇష్టమైన పేజీ, చరిత్రలో ఇది చారిత్రాత్మకమైన రోజు, 17 మంది మంత్రివర్గంలో 9 మంది మంత్రులకు బీసీలకు ఇచ్చామని చెప్పేసి ఒక చారిత్రకమైన సంతకం చేయండి. అది లేదు కదా దీనికి ఉన్నటువంటి పరిస్థితి.
యాహ్!
అట్లాగే ఇక్కడ 24 మంది ఎంపీల్లో
హ్మ్.
మొత్తం ఎంపీల యొక్క సంఖ్య మొత్తం తీసుకోండి. ఆ ఎంపీల సంఖ్య మొత్తం తీసుకుంటే ఆనాటి నుంచి 2004 నుంచి చూసుకుంటే ఎంతమంది ఉండాలా?
Sir.
లేరు.
Yes sir. లేరు.
ఇప్పుడు బీసీలుగా చూస్తే ఎంతమంది ఉండాలి తెలంగాణలో?
అవును.
12 మంది ఉండాలి. 12 మంది లేరు కదా ఎంపీలు, 12 మంది ఎంపీలు లేరు.
లేరు.
ఉన్నది ఎవరు? ఆరుగురే ఉన్నారు. ఆ ఆరుగురు కూడా భిన్న పార్టీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఆరుగురు మాత్రమే ఉన్నారు.
Yes sir.
కాబట్టి మనకు ఒకటే ఒకటి, చాలా వరకు దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి బీసీల యొక్క సంఖ్యని ఆర్థికంగా వాళ్ళు స్థిరపడే విధంగా చేయాలి.
Yes sir.
ఆర్థిక న్యాయం జరగాల, రాజకీయ న్యాయం జరగాల, సామాజిక న్యాయం జరగాల. ఇక్కడ ఉన్నటువంటి లెక్కలు మొత్తం మనం చూస్తే వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు బలవంతరాయ్ మెహతా కమిటీ వచ్చేంత వరకు, నివేదికలు ఇచ్చేంత వరకు కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించి బీసీలు శూన్యంగా ఉన్నారు.
Yes sir.
అసలు మొదటి పార్లమెంట్లో బీసీనే కనిపించలేదంటే అర్థం చేసుకోండి, ఫస్ట్ పార్లమెంట్లో బీసీనే లేరు ఇక్కడ.
Oh! Okay.
కాబట్టి ఈ స్థానిక సంస్థలతో పాటుగా 59లో వచ్చినటువంటి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చేంత వరకు కూడా బీసీలకు నామమాత్రంగా కూడా అక్కడ ఏం లేదు.
ప్రాతినిధ్యమైన ప్రాతినిధ్యం.
కాబట్టి ఇప్పుడు మనకున్నటువంటి ఈ ప్రాతినిధ్యాన్ని మొత్తాన్ని మనం చూస్తున్నప్పుడు మనకు చాలా వరకు ఇక్కడ కోర్టులు కూడా సరిగా లేవు, కోర్టుల్లో కూడా న్యాయం కూడా సరిగా అందట్లా.
సార్. ఓకే.
ఇక్కడ మీడియా నుంచి న్యాయం లేదు, కోర్టుల నుంచి న్యాయం లేదు, రాజకీయ పార్టీల నుంచి న్యాయం లేదు.
Yeah!
అన్ని అన్యాయాలకు గురవుతున్నటువంటి వాళ్ళు మొత్తం కూడా వీళ్ళే. కాబట్టి మనం ఒకటే కోరుతున్నాం. నాకు అనిపించే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం వీర తెలంగాణ సాయుధ పోరాట కాలాన్ని మనం తీసుకుంటే ఆ సాయుధ పోరాట కాలంలో మొత్తంగా ఉన్నాయి.
Sir.
ఆ సాయుధ పోరాట కాలంలో మొత్తం ఎవరెవడికి ఎన్నెన్ని భూములు ఉన్నాయో లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఆ లెక్కలు చెప్పుంటే వాళ్ళు చెప్పట్లేదు.
ఓకే.
అది కదా దారుణమైనటువంటి వ్యవహారం మొత్తం కూడా. మొత్తం ఇక్కడ జన్నారెడ్డి ప్రతాపరెడ్డి దగ్గర నుంచి, కుందూరు లక్ష్మీకాంతారెడ్డి దగ్గర నుంచి, కల్లూరు దొరల దగ్గర నుంచి, లక్షెట్టిపేట దొరల దగ్గర నుంచి, విష్ణూరు రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, అట్లాగే వల్లాపురం రంగారెడ్డి దగ్గర నుంచి, చెరుకుపల్లి నరసింహారెడ్డి దగ్గర నుంచి, సందుపట్ల సుదర్శనరావు దగ్గర నుంచి, పూసుకూరు రాఘవరావు వరకు మొత్తం కూడా 1,50,000 ఎకరాలు ఒకరికుంటే 20,000 ఎకరాలు, 50,000 ఎకరాలు, 40,000 ఎకరాలు, 10,000 ఎకరాలు ఉన్నటువంటి లెక్కలు ఉన్నాయి.
అవును. ఆ లెక్కలన్నీ ఉన్నాయి.
ఇంత టెక్నాలజీ పెరిగి, ఇంత ఆధునిక సాంకేతిక విజ్ఞానం పెరిగితే వీళ్ళేమో మాకు మొత్తంగా 16,16,000 ఇళ్లకు తాళాలు వేశారు. ఇక్కడ మొత్తం కూడా ఇన్ని లక్షల మంది యొక్క సర్వే దొరకకుండా పోయారు, ఇంకా 4% మంది మాకు దొరకలేదని చెప్పేసి ఆధునిక విప్లవాలు వీరబూస్తున్న సాంకేతికమైనటువంటి కాలంలో లెక్కలు లేవంటున్నారు.
Yeah! Yeah!
ఆనాడు వాళ్ళు ఇచ్చినటువంటి కమ్యూనిస్టులు ఇచ్చిన లెక్కలు బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా చక్కగా చెప్పారు లెక్కలు, ఎవరికి ఎన్నెన్ని భూములు ఉన్నాయో విషయాలు చెప్పారు.
Yeah! Yes sir. అవును.
ఆ గ్రామాల్లో ఉన్నటువంటి అధికారం మొత్తం కూడా ఈ పోలీస్ పటేళ్ళు, మాలి పటేళ్ళు, అట్లాగే పట్వారీలు, దేశపాండేలు, దేశ్ముఖ్లు ఎట్లా దొరలుగా చలామణి అయ్యారో అవి మొత్తం కూడా రికార్డెడ్గా ఉన్నాయి.
అయ్యారు. ఓకే.
కాబట్టి ఈనాడు మీరు చెప్పగలరా ఇవన్నీ? ఈ రాజ్యంలో మొత్తం కూడా మనం ఇందాక అనుకున్నట్టుగా కార్పొరేట్కి ఉన్నటువంటి టాప్ కార్పొరేట్ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏ రకంగా ఉన్నారో చెప్తారా మీరు?
యాహ్!
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల లెక్కలు మొత్తం కూడా ఈ భూములు మొత్తం కూడా పంచాలా.
ఆ!
ఈ భూములు మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 58.33 లక్షల మంది రైతులు ఉన్నారు.
హ్మ్.
ఈ ఉన్నటువంటి దాంట్లో 1.43 కోట్ల మంది ఎకరాల భూమి సాగు చేసే భూమి ఉంది దీంట్లో.
హ్మ్.
ఈ సాగు చేసే భూమిలో 50 ఎకరాలకు పైన ఉన్న వాళ్ళు 290 మంది ఉన్నారు.
హ్మ్.
25 నుంచి 50 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 6,488 మంది ఉన్నారు.
ఓకే.
10 నుంచి 25 ఎకరాల లోపులో ఉన్న వాళ్ళు 94,000 మంది ఉన్నారు.
ఓకే.
5 నుంచి 10,000 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 4.42 లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఎకరం 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 24 లక్షల మంది ఉన్నారు.
Yes sir.
అర ఎకరం నుంచి ఎకరం భూమి ఉన్న రైతులు 18 లక్షల మంది ఉన్నారు.
ఓకే.
దీని లెక్కలు బయటపెట్టి దీన్ని సమంగా పంచే పంపిణీ చేసినప్పుడు మాత్రమే మీ సామాజిక సర్వేకు సంబంధించినటువంటి వ్యవహారం ఉంటుంది.
హ్మ్. అవును.
భూమిని దాచి, అట్లాగే లెక్కలు మొత్తం దాచి, అసలు సంపదలు మొత్తం దాచి,
లెక్కలు దాచి. అసలు చిత్తశుద్ధే కనిపించట్లేదు.
ఆ చిత్తశుద్ధి లేకుండా మీరేదో మీ లెక్కలు తీసుకొచ్చాను చూసుకోండి అయిపోయింది అని చేతులు దులిపేసుకొని పోవడం కాదు.
హ్మ్.
ఇక్కడ చేతులు దులిపేసుకోవడం పోవటం కాదు, చేతి పనుల వాళ్ళ యొక్క భవిష్యత్తును నిర్ణయించేటువంటి సభగా మేము చూశాం తప్ప, అది చేతులు దులిపేసుకొని పోయే సభగా ఉంది తప్ప చేతి పనుల వాళ్ళ యొక్క సమస్యల్ని తీర్చే సభలాగా మాకు అనిపించలేదు.
ఓకే.
అది చాలా బాధాకరమైనటువంటి రోజుగా మిగిలిపోయింది చరిత్రలో.
యాహ్! యాహ్!
ఇక్కడి నుంచి మేము అడిగేది ఒకటే, సమగ్రమైనటువంటి రిపోర్ట్ తీసుకురండి.
హ్మ్. యాహ్!
కాబట్టి ఇక్కడ నిజాం పాలనలో 1724లో సాలార్ జంగ్ సంస్కరణలు ఎట్లున్నాయో ఈరోజు నేనే పుస్తకం తీసుకొచ్చా.
హ్మ్. హ్మ్.
కాబట్టి 1724లో మొదలై 1948 వరకు ఉన్న నిజాం కాలంలో ఉన్నటువంటి భూముల లెక్కలు మొత్తం కూడా సాలార్ జంగ్ సంస్కరణ పుస్తకంలో తీసుకొచ్చి ఇచ్చాం.
ఓకే.
ఇలా గ్రూప్ 1 గ్రూప్ 2 రాసే పిల్లలు చదువుకుంటున్నారు.
అవును.
మా లెక్కలు చెప్పమంటే ఇప్పటికీ చెప్పరేంటండి?
హ్మ్.
అడవుల లెక్కలు, పందుల లెక్కలు, చివరికి నిజామాబాద్లో ఎన్ని లక్షల కోళ్లు చచ్చిపోయేవాడు చెప్తున్నారండి, మేకలు చచ్చిపోయిన విషయం చెప్తున్నారండి, తల వంచిన వరి కంకులు ఎన్నో కూడా చెప్తున్నారండి.
లెక్కలొస్తాయి.
బీసీల యొక్క సమగ్రమైన లెక్క చెప్పమంటే లెక్క చెప్పరా? ఇది దారుణమైనటువంటి విషయం కదా, ఇది దుర్మార్గమైనటువంటి విషయం కదా.
ఇదంతా ఒక కాన్స్పిరసీ లాగా అనిపిస్తుందా సార్ ఏమన్నా మీకు?
తప్పకుండా సార్, ఇది ఇప్పుడు మనం కావాలని ఆక్రోశంతో అంటలేదు సార్, ఇది ఈ బాధతో అంటలేదు సార్.
హ్మ్. హ్మ్.
ఏ న్యాయం జరిగిందని బీసీలకు ఇక్కడ ఇవన్నీ నేపథ్యాలు లేకుండా ఊరికే మేము 42% ఇచ్చాం పోండి అని చెప్పేసి అంటే ఎట్లా చెప్పండి?
హ్మ్.
ఇందాక చెప్పినటువంటి ఆ శివశంకర్ చెప్పిన పరిస్థితి ఏందనుకుంటున్నారు? కేంద్ర మంత్రిగా ఉన్నాడుగా, న్యాయశాఖ మంత్రిగా ఉన్నాడుగా, తాను ఎందుకు జడ్జి కాలేకపోయాను అన్నటువంటి విషయాన్ని తను న్యాయశాఖ మంత్రిగా ఉండి పాత ఫైళ్ళు మొత్తం తెప్పించుకున్నారు.
హ్మ్. అవును. ఒక హ్మ్.
ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు 1980 వరకు హైకోర్టులో మొత్తం కూడా 60% మంది ఉన్నారు.
సార్.
ఏది మాది రేషియో? శివశంకర్ న్యాయశాఖ మంత్రి అయిన తర్వాత కదా భారతదేశం కోర్టుల్లో కూడా వీళ్ళు బీసీ న్యాయమూర్తులు రావడానికి కావాల్సిన మార్గాలు ఏర్పాటు చేశారు.
హ్మ్. యెస్.
ఇది ఉంటుంది కదా, ఊరికే డోర్ సర్వే మేము చేసామని చెప్పడం కాదు.
అవును.
న్యాయస్థానాల దగ్గర నుంచి రండి, ఆసుపత్రుల నుంచి రండి, కార్పొరేట్ ఆసుపత్రుల నుంచి రండి, ఈ లెక్కలు భూముల నుంచి రండి, నిధుల నుంచి రండి.
హ్మ్. యాహ్!
అసెంబ్లీలో చేతులు దులిపేసుకుంటే మీ విధి పూర్తి కాదు. చేతి పనులకు కావాల్సినటువంటి ఆ సంపద సృష్టికర్తలకు అందాల్సిన సంపద అందినప్పుడు మాత్రమే ఈ సమగ్ర సామాజిక సర్వే న్యాయం జరిగినప్పుడు అది మాత్రమే చారిత్రక సంతకం పెట్టే రోజు. ఆ చారిత్రక సంతకం పెట్టే రోజు కోసం బీసీలు, బహుజనులు ఎదురు చూస్తున్నారు.